జై శ్రీరామ్. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు మీకు చిక్కుడుకాయ, మామూలు చిక్కుడుకాయ కూర ఉల్లికారం పెట్టి వండి చూపిస్తాను. కూరకు కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాం రండి. చిక్కుడుకాయలు కడిగేసి శుభ్రంగా ఇలా ముక్కలు నారలు అవి తీసేసి ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను. ఉల్లికారానికి ఉల్లిపాయ ముక్కలు తరుక్కున్నాను. పెద్ద ఉల్లిపాయ ఒకటి సగం వేసుకున్నాను. ఇలా ముక్కలు తరిగి పెట్టాను. ఒక టమాటా వేసుకున్నాను. దానిలోకి కారం, ఉప్పు, ధనియా పొడి, పసుపు, పోపుకి ఆవాలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని చిక్కుడుకాయ ముక్కలు పోపు పెట్టుకుని వేసుకుందాం. వేసి మూత పెట్టి ఉల్లికారం మసాలా కోసం మిక్సీ చేసుకుందాం. వెలిగించి మూకుడు పెట్టాను. నూనె వేసుకుందాం. కూరగా సరిపడా నూనె వేసుకుందాం. నూనె కాగింది, ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటమంటున్నాయి. చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. ముక్కలు వేసాను కదా, కొంచెం దీనిలో సగం ఉప్పు వేసి ఒక మాట కలిపి మూత పెడదాం. ఇవి ఉడికితే కొంచెం కూర అయిపోతుంది, నిండా వచ్చింది అనుకోవచ్చు. ఇలా కలిపేసి మూత పెట్టేస్తే ఆవిరికి మగ్గుతుంది. మూత పెట్టేసి కూర ఉడికేలోగా ఉల్లికార మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీలో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో ఉల్లిపాయ టమాటా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో కారం, ఉప్పు, జీలకర్ర పొడి, శనగపిండి, ఈ పసుపు వేసేసుకున్నాం. అంటే శనగపిండి అంటే నేను ఎప్పుడు కొంచెం వేస్తూ ఉంటాను కదా, అందుకని వేసాను.
ఇప్పుడు ullimasala రెడీ అయిపోయింది. ఇది ఇలా పక్కన పెట్టుకుని కూర మాట కలుపుకుందాం. కూర ఇలా ఉడికింది కదా, దీని మీద ఈ మసాలా వేసి కలిపి మూత పెడదాం. ఇప్పుడు ఈ ullimasala కూరలో వేద్దాం. ఇప్పుడు ullimasala వేసాం కదా, ఇప్పుడు దీన్ని ఇంకో మాట కలిపేసి మూత పెడదాం. ఇప్పుడు ఇలాగా కలుపుకోవాలి. కష్టం అనిపించకుండా మనం చేసుకున్నాం అనుకోండి, టేస్ట్గా తినచ్చు. ఇప్పుడు కలిపాను కదా, మూత పెట్టేద్దాం. మునుపటి వాళ్ళంటే చిక్కుడుకాయ కూర జీలకర్ర కారం పెట్టి, వంకాయ చిక్కుడుకాయ ముద్ద కూర, లేకపోతే కొబ్బరి వేసి నువ్వుల పిండి నువ్వులు గుండ వేసి వండేవారు. ఉల్లి మసాలాలు ఇప్పుడు కాలం వాళ్ళకి ullimasala కావాలి కదా, అందుకని నేను చేస్తున్నాను. ఇప్పుడు మనం కూర వేసి మూత పెట్టాం కదా, మసాలా వేసి ఓ మాట మూత తీసి మళ్ళా కలిపి మూత పెట్టుకుందాం. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే కూర తయారైపోతుంది. చిక్కుడుకాయ ఉల్లికారం కూర రెడీ అయిపోయింది. అట్లా కలుపుకుని మీరు కూడా మయమయ రెండు సార్లు కలపండి, లేకపోతే మాడిపోతుంది. చూసారు కదా, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే మీ పిల్లలకి పాత రకం పూర్వ రకం కూరలు, ఇప్పటి రకం కూరలు మార్చి మార్చి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా తింటారు, ఎప్పుడు ఒకటే ఉల్లిపాయ కాకుండా. మీరు కూడా చేసు తిని టేస్ట్ ఎలా ఉందో బాగుందో లేదో చూసి నాకు కామెంటరీలో పెట్టండి. మీరు చేసుకుని తిని నాకు షేర్ మీరు షేర్ చేసుకుని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ టీవీలో కలుద్దాం.